హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్, ఈ పౌర్ణమి రోజు మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా, ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది చూద్దామండి. ఈరోజు రీడింగ్లో ఏమొస్తుందో. ఇది జనరల్ రీడింగ్ అండి, ఇది ఎవరైనా చూడొచ్చు, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా చూడొచ్చండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అండి. అదర్ అదర్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళు కూడా చూడొచ్చు. ఇది ఎవరికైనా వర్తిస్తుంది. ఈ రీడింగ్ మీ ముందుకి ఇది ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజొనేట్ అవుతుందండి. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. అదేవిధంగా మీ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఈ అమావాస్యకి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వీళ్ళ మీద, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. వీళ్ళ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, please connect the energies universe. కొన్ని కార్డ్స్ పడ్డాయండి, ఇవి పెడతాను పడిన కార్డ్స్ కూడా. King of swords, the sun card, five of cups, death card, queen of cups, king of cups, queen king king రెండు వచ్చినాయండి. సెవెన్ ఆఫ్ సోర్డ్స్, జస్టిస్, ఇది వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్. కొన్ని కార్డ్స్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి seven of pentacles, the high priestess, knight of swords, four of swords, the world, knight of wands, the ma the magician. ఇక్కడ వచ్చేసి seven eight of swords, queen of wands, Wheel of Fortune, Three of Pentacle, ఇక్కడ Four of Cups, the Fool card, Judgement, Five of Pentacle, Six of Cups, the Chariot. ఇక్కడ వచ్చి టూ ఆఫ్ వాండ్స్ అండి, టూ ఆఫ్ వాండ్స్ వచ్చింది బాటమ్ ఆఫ్ the deck. ఇంకా కొన్ని కావాల్సి వస్తే రీడింగ్కి ఇంకొన్ని కార్డ్స్ చూద్దాము. ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ గురించి మిస్ అవుతున్నారా అంటే అండి, నాకు ఖచ్చితంగా మిస్ అవుతున్నారండి, ఫీల్ అయితే అవుతున్నారు మీ గురించి. ఒకప్పుడు పాస్ట్లో జెన్యున్ లవ్ అయితే ఉండి ఉండకపోవచ్చండి, మీ పైన మిమ్మల్ని చీట్ చేసి ఉండొచ్చు. ఇక్కడ నాకు థర్డ్ పార్టీ కనిపిస్తుంది కాబట్టి థర్డ్ పార్టీ విషయంలో మిమ్మల్ని ఏమైనా చీట్ చేసి మోసం చేసి వెళ్ళి ఉండొచ్చండి. ఇది థర్డ్ పార్టీ అంటే ఎవరైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు థర్డ్ పార్టీ అంటే వాళ్ళ మదర్ అవ్వచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ వాళ్ళ రిలేషన్ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఎవరైనా తీసుకోవచ్చండి థర్డ్ పార్టీ అంటే. ఇక్కడ రొమాంటిక్ పర్సన్ అయినా కావచ్చు, ఎవరైనా వస్తారు ఇక్కడ. వాళ్ళ గురించి ఏంటంటే మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళినట్లయితే నాకైతే కనిపిస్తుంది ఇక్కడ. అయితే వాళ్ళు ఏంటంటే మొండిగా మొండిగానే ఉన్నారండి, మొండిగా ఉన్నారు కానీ వాళ్ళకి ఫీలింగ్స్ లేవా అంటే ఉన్నాయండి ఖచ్చితంగా. మొండిగా ఉన్నా కానీ స్టబ్బాన్ లాగా ఉన్నా కూడా వాళ్ళకైతే ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నాకు క్వీన్ కింగ్ రెండు వచ్చినాయి, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కూడా వచ్చింది అనమాట. అంటే జస్టిస్ కావాలని అయితే వాళ్ళైతే కోరుకుంటున్నారండి. మీ నుంచి ఇట్లయితే దూరం అయ్యి వెళ్ళారు, మీ నుంచి అయితే వాళ్ళు వాకౌట్ చేసి వెళ్ళారు. మనీ గురించి వెళ్ళొచ్చండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళొచ్చు, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం వల్ల ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని అయితే చీట్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే వాళ్ళు చీట్ చేసే వెళ్ళారు. ఇప్పుడు ఇష్టం ఉందా అంటే ఇప్పుడు మనకి ఇష్టం ఉందని చెప్పొచ్చండి. మీరు మా వాళ్ళు ఇదంతా చేంజ్ అవ్వాలని చెప్పి వాళ్ళైతే ప్రేయర్ చేస్తున్నారు, సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు కొంతమంది అయితే, కొంతమంది అయితే దేవుని కోరుకుంటున్నారు, ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే మారాలని కోరుకుంటున్నారు, రీబర్త్ కావాలని అయితే వాళ్ళకు ఉందండి. మళ్ళీ మీ ముందుకు రావాలని అయితే చూస్తున్నారు. ఈడ నాకైతే అదే కనిపిస్తుంది. వాళ్ళు మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారండి వాళ్ళ కోరికల కోసం. గతంలో వాళ్ళు మనీ కోసం కానీ ఇంకా దేని గురించి అయినా ఆలోచించి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఆ అదర్ రొమాంటిక్ పర్సన్ గురించి అయినా వెళ్ళుండొచ్చు. ఇప్పుడైతే మీ మీతో ఉంటే బాగుండిద్ది అని చెప్పి వాళ్ళైతే మీదైతే మదర్లీ నేచరు, అని చెప్పి వాళ్ళైతే భావిస్తున్నారండి. మీ అంటే మీ స్వభావం కానీ ఏదైనా కానీ మీరు ఒకరికి హెల్ప్ చేసే వాళ్ళే తప్పితే తీసుకునే వాళ్ళు కాదు అనని ఇప్పుడైతే వాళ్ళైతే అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు. ఇక్కడైతే వాళ్ళు బాధపడుతున్నారండి. వాళ్ళు చేసిన తప్పుకైతే వాళ్ళు ఖచ్చితంగా బాధపడుతున్నారు, స్టక్ అయి ఉన్నారు. వాళ్ళ చుట్టూ వాళ్ళే ఒక వాళ్ళు కట్టుకొని ఉన్నట్లుగా ఇక్కడ భావిస్తున్నారు. కొంతమందికి అయితే డేర్ కూడా లేదండి కొంతమంది ముందుకు రావడానికి. కొంతమంది పరిస్థితి అయితే అట్లే ఉంది. వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ పరంగా వాళ్ళకి అలా ఉందని చెప్పొచ్చు. ఇది చేంజ్ అవ్వాలి, సైకిల్ అనేది రిపీట్ కాకుండా ఇది మళ్ళీ చేంజ్ అవ్వాలి, రీబర్త్ జరగాలని చెప్పి వాళ్ళైతే డెఫినెట్గా ఆలోచిస్తున్నారు. నెగిటివ్లో నుంచి కొన్ని ఈ పర్సన్ గురించి థర్డ్ పార్టీకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీగా లేరండి. ఖచ్చితంగా అయితే వాళ్ళు బాధపడుతున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు. అందుకని చెప్పి ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళకైతే ఉంది. మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళైతే చూస్తున్నారండి. మీరే తన వరల్డ్ అంటే ప్రపంచం అని వాళ్ళైతే అనుకుంటున్నారు. ప్రజెంటు వాళ్ళ ఆలోచనలు అయితే ప్రజెంట్ అట్లే ఉన్నాయండి. మీ ఎవరైనా అంటే వాళ్ళ ఎవరైనా మనుషులు ఉంటే వాళ్ళతో వాళ్ళ బాధని ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలని కూడా వాళ్ళకు ఉందండి. ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్లో వాళ్ళకి చెప్పుకోవాలని కూడా అనిపిస్తుంది. కొంతమందికి చెప్పుకుంటూ కొంతమంది అయితే చెప్పుకుంటూ ఉండొచ్చండి వాళ్ళ సిచ్యువేషన్స్. కొంతమంది ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా వాళ్ళ సిచ్యువేషన్ ఇలా ఉందని కొంతమంది చెప్పుకొని బాధపడుతుండొచ్చు. కొంతమంది చెప్పుకోకుండా మనసులోనే దాచుకొని ఫీల్ అవుతున్నట్లు కూడా ఉంది. నాకైతే ఇక్కడ జడ్జిమెంట్ అయితే వచ్చిందండి. క్వీన్ కింగ్ రెండు వచ్చినాయి, మనకు కప్స్ వచ్చినాయి. కప్స్ కార్డులు అంటే ఇక్కడ లవ్ అయితే ఉంది, ప్రేమ అన్నీ ఉన్నాయి. కాకపోతే వాళ్ళు చూపించుకో చూపించలేరు అనమాట. ఇక్కడ ఇక్కడ క్వీన్ వచ్చింది, మనకి కింగ్ వచ్చింది, చూడండి రెండు వచ్చినాయి. ఇవి రెండు కపుల్ కార్డ్సే కాబట్టి ఇక్కడైతే జెన్యూన్ లవ్ ఉందనే చెప్పొచ్చు. మీకు ఉంది, తనకే ఉంది, కానీ తను చూపించట్లేదు. వాళ్ళు ఎవరైతే ఎవరైనా అవ్వచ్చు, అబ్బాయి అయినా అవ్వచ్చు, అమ్మాయి అయినా అవ్వచ్చు అండి. మీ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు వాళ్ళకైతే ఇష్టం ఉంది, కానీ ఏంటంటే మీ దగ్గరికి రావాలని ఉంది. కాకపోతే మీ దగ్గర ఏంటంటే ఫాస్ట్లో చైల్డ్ బిహేవియర్ అయితే చేశారండి వీళ్ళు. మీ దగ్గర చీటింగ్ చేశారు, మోసం చేశారు. అది మనీ గురించి కావచ్చు, ఇంకేదైనా దేని గురించి అయినా కావచ్చు, చీట్ చేసి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడైతే అదంతా చేంజ్ అవ్వాలని వాళ్ళైతే కోరుకుంటున్నారు. ఇప్పుడైతే సక్సెస్ రావాలి ఈ రిలేషన్షిప్ కానీ వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. వెయిటింగ్ కూడా చేస్తున్నారండి, వెయిట్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. ఇక్కడైతే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీరు లేని లోటు వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు లేని దాని గురించి ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. గతంలో ఆలోచించలేదండి ఫాస్ట్లో, ఇప్పుడు మాత్రం ఇప్పుడు మీరు దగ్గర లేనప్పుడు ఇప్పుడు మీ గురించి అయితే వాళ్ళు ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. జడ్జిమెంట్ అయితే వస్తుంది. ఏ డెసిషన్ అయినా వీళ్ళ చేతుల్లో ఉంటుందండి. వీళ్ళు మ్యానిపులేట్ చేస్తారు మిమ్మల్ని, ఫాస్ట్లో బాగా మ్యానిపులేట్ చేసి ఉంటారండి వీళ్ళు. వీళ్ళ దగ్గర అంత పవర్ ఉంది, ఏదైనా చేయగలరు అనమాట. వీళ్ళు దేనికైనా సమర్థులు, మ్యానిపులేట్ చేయగలరు అనమాట. వీళ్ళు తిమ్మిరి బొమ్మిరి అట్లా కిందకి మీదకి వేయగలరు అనమాట వీళ్ళు.
అవలీలగా మాటలు కూడా మార్చొచ్చు వీళ్ళు. నాకైతే అట్లే కనిపిస్తుంది. ఎట్లా వీళ్ళ ఏంటంటే ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఇప్పుడైతే ప్రజెంట్ వీళ్ళ చేతుల్లో ఉందండి. కాకపోతే వాళ్ళు అక్కడ ఆ థర్డ్ పార్టీ దగ్గర ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ఆడైతే స్ట్రక్ అయి ఉన్నారు. థర్డ్ పార్టీ అనే వ్యక్తి దగ్గరే వీళ్ళైతే స్ట్రక్ అయి ఉన్నట్లు నాకైతే కనిపిస్తుంది. ఈమె కంట్రోలింగ్ పర్సన్ అని చెప్పొచ్చు. ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో వాళ్ళు అమ్మ అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా కావచ్చండి, వాళ్ళు కంట్రోలింగ్ పర్సన్ వాళ్ళ లైఫ్లో అయితే ఉన్నారని చెప్పొచ్చు. వాళ్ళు జెల్సీగా ఉండుండొచ్చు, వాళ్ళు కూడా స్పై చేస్తుండట్టు ఈ పర్సన్ ఎవరితోనైనా మాట్లాడుతున్నారా ఏందా అనేది వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తూ స్పై చేస్తూ ఉండొచ్చండి వాళ్ళు కూడా. నైట్ ఆఫ్ సోర్స్ మళ్ళీ అయితే ఏమైనా ప్రా మీ ముందుకు రావాలి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినాకైతే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. వస్తే అయితే కొంతమంది ఫాస్ట్ మూమెంట్ ఉంది. నాకు రెండు కార్డులు నా నైట్ కార్డ్స్ వచ్చినాయి కాబట్టి కొంతమందికి అయితే తొందరలో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మీ రిలేషన్షిప్ కోసం అయితే ఫైట్ చేయాలని అయితే వాళ్ళైతే చూస్తున్నారండి. రావాలి, ముందుకు రావాలి అని చెప్పి చూస్తున్నారు. వస్తే మళ్ళీ ఎలా ఉంటుందో ఈ రిలేషన్, ముందట్లాగా అప్పట్లాగా ఇప్పుడు ఉంటుందో లేదో అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. నాకైతే ఇక్కడ కార్డ్స్ అయితే అవే చూపిస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ టూ ఆఫ్ అంటే ఈ టవర్ మూమెంట్ అనేది జరిగిందండి. మీ మధ్య సపరేషన్ అయితే అయ్యింది. ఈ టవర్ మూమెంట్ అనేది వచ్చింది. చెప్పలేమండి, ఇప్పుడు ఈ థర్డ్ పర్సన్కి వీళ్ళకి మధ్య కూడా టవర్ మూమెంట్ రావచ్చండి. వచ్చే ఛాన్స్ అయితే నాకైతే కనిపిస్తుంది. నాకు ఇక్కడ ఉన్న ఎనర్జీస్ని బట్టి నేను చెప్తున్నా. ఇక్కడ ఏంటంటే టూ ఆఫ్ వ్యాన్స్ అంటే మీ వెయిటింగ్ చేస్తున్నారండి వాళ్ళు కూడా. కొంతమంది చాలా అంటే అబ్రాడ్లో దూరంగా ఉండే ఛాన్స్ కూడా ఉంది, కొంతమంది దగ్గర ఉండొచ్చు ఎమోషనల్గా. కొంతమంది వాళ్ళ థాట్స్ కూడా కొంతమంది మంచిగా ఉండకపోవచ్చండి. కొంతమంది అదే చెప్ప ఒకసారి ఒకలాగా ఇంకోసారి ఇంకోలాగా ఆలోచించే మెంటాలిటీ కూడా ఈ పర్సన్కి ఉండు ఉందని చెప్పొచ్చు. వాళ్ళ థాట్స్ కూడా క్లియర్గా ఉండవు. కొంతమందికి అయితే వాళ్ళ థాట్స్ వాళ్ళ ఆలోచనలే వాళ్ళ థర్డ్ పార్టీ అని కూడా అనుకోవచ్చు. వాళ్ళ ఆలోచనలు కూడా అట్లానే ఉంటాయి, ఒకసారి ఒకలాగా ఇంకోసారి ఇంకోలాగా. ఒకసారి మంచిగా ఉంటే ఇంకోసారి చెడ్డగా ఉంటారనమాట. ఒక్కోసారి ఒక్కో రకంగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట వీళ్ళు. Queen of queen of swords అండి. ఈ క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే కూడా అదే చెప్పొచ్చు, క్వీన్ లాగా చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఒకరి మీద డిపెండ్ అవ్వకపోయినా కూడా ఇతను ఎవరైతే ఇతను కానీ ఆమె కానీ ఎవరైనా కావచ్చండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకపోయినా కూడా వాళ్ళు ఎలా ఉంటారంటే గట్టి పర్సన్, స్ట్రాంగ్ పర్సన్ అనే చెప్పొచ్చు. వాళ్ళు కొంచెం స్ట్రాంగ్, డిపెండ్ అవ్వ అవ్వకపోవచ్చు అవ్వకపోయినా కూడా మనీ గురించి ఇవ్వ ఇంకొంతమందికి లగ్జరీ లైఫ్ కావాలని అనిపిస్తుంటుంది కాబట్టి వాళ్ళకి అదర్గా వాళ్ళు వాటి గురించి కూడా ముందు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండొచ్చండి. మనీ పరంగా కూడా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు.
ఇక్కడ వచ్చేసి కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఏ ఆప్షన్ చూజ్ చేసుకోవాలో లేదో అన్నట్టు వాళ్ళైతే కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. మిమ్మల్ని ఎంప్రెస్ అని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి కొంచెం కొంచెం బోధపడుతుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీతో ఉంటేనే వాళ్ళు హ్యాపీగా ఉంటారని మిమ్మల్ని మిమ్మల్ని వాళ్ళు ఎంప్రెస్ అని అనుకుంటున్నారు. కొంతమంది అండి ఇక్కడ నాకు ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా చూ వాళ్ళ ప్రెగ్నెంట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది, కన్సీవ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుందండి వాళ్ళకి కొంతమందికి. ఇక్కడైతే మీ స్వభావం వేరండి, వాళ్ళ థర్డ్ పార్టీ స్వభావం వేరు. తను పూర్తిగా కంట్రోలింగ్ పర్సన్ అనమాట. ఈమె ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తి కంట్రోల్ పర్సను. మీ మీ అదే మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు. మీరైతే అట్లా కాదండి, మీ మదర్లీ నేచరు, మీ స్వభావం అయితే మంచిగా ఉండిద్ది. వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి ఇవన్నీ కూడా. చూడండి, చాలా భారంగా అయితే ఫీల్ అవుతున్నారు. ఉన్న రిలేషన్ దగ్గర వాళ్ళైతే చాలా ప్రాబ్లంలు ఫేస్ చేస్తా ఉన్న దాంట్లో అంటే ఏంటంటే ఇంకా తప్పదు అన్నట్లుగా ఉంటున్నట్లు అయితే నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఆలోచిస్తున్నారు కూడా, దాని గురించి ఆలోచిస్తున్నారు స్ట్రక్ అయిపోయి. అయితే ఏంటంటే వాళ్ళకి మీ రిలేషన్ గురించి అయితే ఒక ఏ రిలేషన్ గురించి అని కాదు, వాళ్ళకి సొసైటీ గురించి ఆలోచనలు ఉంటాయండి. ఏ సొసైటీ ఏమనుకుంటుందో ఏమో ఈ రిలేషన్ గురించి అనే ఆలోచనలు కూడా ఏడైతే వాళ్ళకు ఉంటాయన్నమాట. సొసైటీలో ఫే నేమ్ కోసం కొంతమంది చూస్తుంటారు, ఏదైనా జరిగినా కూడా ఇవన్నీ సొసైటీ గురించి ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అట్లా కూడా వీళ్ళు అట్లా ఆలోచిస్తున్నట్లు కూడా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. దాని గురించి కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా అయితే మీ ముందుకు మళ్ళీ రావాలని ఇట్లా వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు అనమాట. యాక్షన్ తీసుకోవాలని అయితే వాళ్ళైతే చూస్తున్నారు. ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్ ఏంటంటే ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారండి. మీ మీ గురించి ఫ్యామిలీని అయితే మీతో వాళ్ళు ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా వాళ్ళు ఆలోచించుకుంటూ ఉండొచ్చు అండి. కొంతమంది ఫ్యామిలీ గురించి కూడా స్ట్రక్ అయిపోయి అక్కడ కూడా ఆలోచిస్తూ ఉం దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉండి ఉండొచ్చు. ఇక్కడైతే ప్లాన్స్ అయితే ఉన్నాయండి, మీ దగ్గరికి రావాలని, ఎలా రావాలి ఏంది అనేది వాళ్ళైతే ప్లాన్ అయితే ప్లాన్స్ అయితే చేసుకుంటున్నారు. నాకైతే ఇది ఇక్కడ అదే కనిపిస్తుంది, ప్లాన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడైతే వాళ్ళకైతే ఒక హోప్ అయితే ఉందండి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, వస్తారండి ఖచ్చితంగా. వాళ్ళకైతే ఒక హోప్ అయితే ఉంది. ఇప్పుడు గతంలో ఏదన్నా జరగని కానీ మళ్ళీ మీ లై మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే దానికి వాళ్ళకైతే ఒక హోప్ అయితే ఉందన్నమాట. ఎప్పుడు వచ్చినా మీ దగ్గరికి మీరు అర్థం చేసుకుంటారనేది వాళ్ళలో ఒక మైండ్లో అదొకటి పడిపోయిందనమాట. అందువల్ల వాళ్ళకి ఒక హోప్ ఉంది. అక్కడైతే అలా అన్నీ జరగవండి, ఆడ థర్డ్ పార్టీ దగ్గర అయితే అవన్నీ జరగవు.
ఆమె కంట్రోలింగ్ పర్సన్ కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, లేడీ అయినా జెంట్ అయినా కావచ్చు, వాళ్ళు కంట్రోలింగ్ పర్సన్ కాబట్టి అక్కడైతే అవన్నీ చెల్లవు అనమాట వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర. ఇక్కడైతే రూలింగ్ పర్సన్ అండి. మీ విషయంలో అయితే వాళ్ళు రూల్ చేస్తూ ఉండేవాళ్ళు, అట్లా ఇట్లా అని. వాళ్ళు మిమ్మల్ని అయితే చాలా రూల్ చేసేవాళ్ళు. సెల్ఫిష్గా ఆలోచించారండి. వాళ్ళు సెల్ఫిష్గా ఆలోచించి మీ లైఫ్లో నుంచి అయితే వెళ్ళిపోయారు. మీరు బాధపడతారు, ఎమోషనల్గా బాధపడుతున్నారు, బాధపడతారని తెలిసి కూడా వాళ్ళు వాళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారండి. ఇప్పుడైతే మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారండి వాళ్ళు. మళ్ళీ మీ దగ్గరికి రావాలని చెప్పి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు. ఈ నైట్ ఆఫ్ సోర్స్ అయితే మనకు అదే డిప్రెషన్ అంటే ఈ ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజు అయితే మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి మీకు కూడా వాళ్ళ గురించి అంటే ఆలోచనలు అనేవి వచ్చే వస్తాయండి. ఇక్కడ టెలిపతి అనేది పనిచేసిద్ది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా వాళ్ళ గురించి ఆలోచించేవి సిచ్యువేషన్ అయితే వస్తుంది. వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి ఆటోమేటిక్గా మీకు కూడా ఆలోచనలు అనేవి కంపల్సరీగా వస్తుంది అనమాట. ఈడైతే హార్ట్ బ్రేక్లో ఉన్నారండి ప్రజెంట్ వాళ్ళు, చాలా అయితే హార్ట్ బ్రేక్లో ఉన్నారు. ఆ సిచ్యువేషన్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చాలా చాలా బాధపడుతున్నట్లు నాకైతే కనిపిస్తుంది. మీ వాళ్ళు ఎట్లా బ్యాలెన్స్ చేయాలి ఈ రెండు ఈ ఈ రిలేషన్షిప్ అన్నట్లు వాళ్ళు చూస్తున్నారన్న అనమాట. వీటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలా, మీ దగ్గరికి వస్తే మిమ్మల్ని కానీ అవతల ఆ పర్సన్ని కానీ ఎలా మీ ఇద్దరిని బ్యాలెన్స్ చేయాలి, ఈక్వల్ బ్యాలెన్స్ ఎలా చేయాలని వాళ్ళైతే చూస్తున్నారండి. కొంతమందికి ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ పోయి అంతా వాళ్ళకు ఒక నమ్మకం కలిగినాక మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే కొంతమంది చూస్తున్నారు. నైట్ ఆఫ్ పెంటికల్ ఏంటంటే కొంచెం స్లో మూమెంట్, ఇది స్లోగా వచ్చినా కానీ కొంచెం స్టేబుల్ ఆఫర్తో వస్తారండి. ఇది అయితే నాకు ఇక్కడ అదే కనిపిస్తుంది. మీతో ఉంటేనే వాళ్ళకి హ్యాపీ ఫ్యామిలీ, మిమ్మల్ని ఇట్లా ఒక ఫ్యామిలీ లాగా చూస్తున్నారు వాళ్ళు. పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడైతే సెవెన్ ఆఫ్ కప్స్ అంటే వాళ్ళు డ్రీమ్స్ అండి, డ్రీమ్స్ అంట. డ్రీమ్స్ అంటే కలలు రావడం మీ గురించి. ఇక్కడ చాలా ఆప్షన్స్ కూడా కనిపిస్తున్నాయి నాకు. ఈ ఆప్షన్స్లో వాళ్ళు ఏ ఆప్షన్ చూజ్, చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. వాళ్ళు వెళ్ళి చూజ్ చేసుకున్నారు, కానీ అక్కడ ఏది ఒక్కటి కూడా సక్రమంగా లేదనమాట. మీతో ఉంటేనే వాళ్ళ లైఫ్ బాగుండిద్దని ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీకు దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. ఇవన్నీ ఇల్యూషన్స్, ఇవన్నీ భ్రాంతి భ్రమ. వాళ్ళన్న వాళ్ళు ఎవరితో అన్నా ఉండని వాళ్ళ దగ్గర వాళ్ళైతే సంతోషంగా లేరని చెప్పొచ్చు అనమాట. మళ్ళీ స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకొని మళ్ళీ మీ ముందుకు రావాలని అయితే వాళ్ళైతే చూస్తున్నారు. ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలి, బ్యాలెన్స్ అయితే చెయ్యాలి. గతంలో అయితే ఫాస్ట్లో అయితే మీకేమి అన్యాయమే చేశారండి వీళ్ళేం జడ్జిమెంట్, అప్పుడైతే మీకైతే జస్టిస్ ఏం జరగలేదు.
ఇప్పుడైతే మళ్ళీ మీకు న్యాయం చేయాలనేది వాళ్ళైతే చూస్తున్నారు. మీ వైపు రావాలని వాళ్ళకి అనిపిస్తుంది. మూన్ కార్డు కూడా మనకు అదే చూపిస్తుంది. ఎమోషనల్గా అయితే ఈ పౌర్ణమికి వాళ్ళు ఖచ్చితంగా బాధపడుతున్నారు, ఎమోషనల్గా బాధపడుతున్నారు. మళ్ళీ ఫాస్ట్ గురించి, ఫాస్ట్ లైఫ్లోకి మళ్ళీ రావాలని వాళ్ళైతే చూస్తున్నారు. ఆ ఫాస్ట్ లైఫ్లో గ్రోత్ ఉండాలి అని చెప్పి వాళ్ళైతే చూస్తున్నారు అనమాట. కొంతమంది మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. కొంతమంది దగ్గర మనీ సరిగ్గా ఉండుండొచ్చు, కొంతమంది దగ్గర సరిగ్గా ఉండకపోవచ్చు అండి మనీ అనేది. కొంతమంది దగ్గర మనీ ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కెరియర్ అంటే ఇప్పుడు రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలన్న మనీ కూడా ఉండాలి కదండి, దాని గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మనీలో కూడా కొంతమంది బిజీ బిజీగా ఉన్నట్లు కూడా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. దానికోసం కూడా కష్టపడుతున్నట్లు కూడా నాకైతే ఇక్కడ చూపిస్తుందండి. మనీ గురించి కష్టపడుతున్నారు, మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయండి వీళ్ళ లైఫ్లో. ఇది పౌర్ణమికి అయితే ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, ఖచ్చితంగా అయితే మిస్ అవుతున్నారు. ఇదండి రీడింగు. ఇప్పుడు కొంచెం కొన్ని లవ్ లవ్ మెసేజెస్ కార్డ్స్ కూడా చూద్దాము. ఆ లవ్ మెసేజ్ కార్డ్స్ ఏం చెప్తుందో చూద్దాము, చెప్తాయి చూద్దామండి. ఈ లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా మీ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దామండి. ఈ రీడింగ్లో ఏమొస్తుందో ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. వీటికి కూడా యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి ఈ మెసేజెస్ కార్డ్స్కి. దయచేసి నన్ను దయచేసి నన్ను క్షమించు అని అంటున్నారండి. దయచేసి నన్ను క్షమించు అంటున్నారు. నెక్స్ట్, నీతో కలిసి ఫ్యూచర్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అంటున్నారు. మీతో కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారంట ఫ్యూచర్లో. మన బంధం కొంతమందికి నచ్చదు అంట. అంటే మీ రిలేషన్షిప్లో కొంతమంది నచ్చని వాళ్ళు ఉన్నారండి. ఎవరో జెల్సీగా జల్సీగా మన కింద రీడింగ్లో కూడా వచ్చింది, ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఆ మీ బంధం రిలేషన్ అనేది వాళ్ళకి నచ్చదు అని ఇక్కడ చెప్తున్నారు. థర్డ్ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మన లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదని ఫీల్ అవుతున్నారు. ఈ లైఫ్లో అనేది మళ్ళీ మనం కలుస్తామో లేదని వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు.
వాళ్ళకి ఆ భయం అయితే ఒకటి పట్టుకుందండి, మళ్ళీ కలుస్తామో లేదో అని. నిన్ను వదిలేసినప్పుడు నాకు అనిపించలేదు కానీ నాకు ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది అంటున్నారు. అంటే మిమ్మల్ని వదిలేసినప్పుడు అప్పుడేం వాళ్ళకి ఏం అనిపించలేదంట, ఇప్పుడైతే వాళ్ళకి అనిపిస్తుందంట. మీరు లేని లోటు అనేది ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అంటున్నారు అనమాట. ఇప్పుడిప్పుడే నా తప్పు నేను తెలుసుకుంటున్నాను. చూడండి, కార్డు కూడా ఇప్పుడిప్పుడే నా తప్పు నేను తెలుసుకుంటున్నాను అని వచ్చింది మెసేజ్. ఈ నీవు లేని ఈ జన్మ ముగియదు అంటున్నారండి. మీరు లేని ఈ జన్మ ముగియదు అని వాళ్ళైతే చెప్తున్నారు. మీతోనే ఉంటే వాళ్ళకి బాగుండిద్దని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఆడ బాగా సంతోషంగా లేరు కాబట్టి నాకు అనిపిస్తుంది నువ్వు కూడా నన్ను గమనిస్తున్నావేమో అంటు అంటున్నారండి. వాళ్ళకి అనిపిస్తుంది అంటే మీరు కూడా వాళ్ళని ఏమైనా అబ్జర్వ్ చేస్తున్నారేమో అని వాళ్ళైతే అనుకుంటున్నారు. నీవు నాకు ఎందుకు గొడవ పడ్డావు అంటున్నారండి. మీకు మీ పర్సన్కి మధ్య ఏమైనా ఇష్యూస్ జరుగుండొచ్చు, ఏమైనా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ జరుగుండొచ్చు, దాని గురించి కూడా అంటున్నారు. నన్ను ఒంటరిని చెయ్యకు అంటున్నారు. మనది కర్మబంధం అనుకుంటా అంటున్నారండి. నీ స్థానంలో ఎవరున్నా నన్ను క్షమించరేమో అంటున్నారు. అది నిజమే అయి ఉండొచ్చండి. మన మధ్య ఈ దూరం కొంతకాలం ఉండాలి అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆడ స్ట్రక్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి దాని నుంచి తప్పించుకోవాలా, బయటికి రావాలా, అది కొంచెం టైం అనేది పట్టిద్ది కాబట్టి వాళ్ళు అదే చెప్తున్నారు, మీకు అదే మెసేజ్ ఇస్తున్నారు. నేను ఎల్లప్పుడూ నేనేడై ఉంటాను అంటున్నారు. నేను ఎల్లప్పుడూ నేనేడై ఉంటాను అంటున్నారు. మన ఇద్దరి మధ్య ఒక వ్యక్తి ఉన్నారు అంటున్నారండి. నిజమేగా ఉన్నారు, ఒక వ్యక్తి అయితే ఉన్నారు. నీవు నన్ను చాలా బాధ పెట్టావు అంటున్నారు. ఎందుకో మరి మీరేం బాధ పెట్టారు, ఆయన ఏం అవతల పర్సన్ ఏం బాధ పెట్టారు మిమ్మల్ని ఇక్కడ కనిపిస్తుంది. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుందా అన్న నమ్మకం నాకుంది అంటుంది అంటున్నారండి. ఈ బాధ ఎప్పటికైనా తీరుతుందా అన్న నమ్మకం అయితే ఉందంట. ఈ బాధ నేను భరించలేకపోతున్నాను అంటున్నారు.
ప్రతిరోజు నేను నీ కోసం ఏడుస్తూనే ఉన్నాను అంటున్నారు. ఇదండి మెసేజ్లు మనకి. ఇగో కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయంట, అవి సెట్ అయ్యాక తిరిగి నీ దగ్గరకు వస్తాను అంటున్నారు. ఇవే కనిపిస్తున్నాయండి నాకు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా రీడింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.